ఏంటి వీళ్ళకి ఒక టార్గెట్ ఇచ్చి పంపిస్తారా సొసైటీలోకి?
ఇలాది జాషువా ప్రాజెక్ట్ అని చెప్పి ఇంటర్నెట్లో క్లియర్గా ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఇన్ని రకాల కులాల వాళ్ళని క్రిస్టియన్లోకి మతంలోకి తీసుకుని వస్తే మీకు ఇంత డబ్బులు ఇస్తాము, ఒక బ్రాహ్మణుని మారిస్తే ఇంత లక్ష ఇస్తాము, వీళ్ళని మారిస్తే ఇంత డబ్బు ఇస్తాము, డివిడ్ ఉంటాయి.
ఓకే. దానిలో డివిజన్స్ కూడా.
అవన్నీ కూడా మీకు నెట్లో జాషువా ప్రాజెక్ట్ అని కొడితే వస్తుంది. వాళ్ళ ఎజెండా ఏంటంటే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో వచ్చేసి రెండు లక్షల మంది, మొత్తం భారతదేశ వ్యాప్తంగా ఇరవై ఐదు లక్షల మంది ఇదే పనిగా పనిచేస్తున్నారు.
దీని మీదనే సొసైటీలోకి రావడం, ఇవి ఇవ్వడం, మారడం.
దీని మీదనే సొసైటీలో వాళ్ళు ఈ యేసు నిజమైన దేవుడు తెలుసుకోండి అని చెప్పి ప్రక్కలాడు పట్టుకొని వీళ్ళు ఎక్కువగా ఎక్కడెక్కడ ఉంటారంటే గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్తే ఎవరైతే జ్వరంతో బాధపడుతున్నారో మీకు యేసు నయం చేస్తారు చూడండి అని చెప్పి ప్రేయర్ చేయడము.
హ్మ్.
ప్రెగ్నెన్సీ దగ్గరికి వెళ్ళి మీకు ఆడపిల్ల కావాలా మగపిల్లడు కావాలా, నేను మీకు మగపిల్లడు కావాలంటే నేను యేసుతో మాట్లాడి మీకు వచ్చేలా చేస్తానని చెప్పడము.
హ్మ్.
బై మిస్టేక్ మగపిల్లడు పుట్టాడు చూపా, ఆ రోజు యేసు చెప్పాడు మీకు మగపిల్లడు పుట్టిండు, రేపు నుంచి నువ్వు చర్చికి రాకపోతే దేవుడు ఏదో చేసేస్తాడు అని చెప్పి భయపెట్టడం. వాళ్ళని ఎవరిని ఎప్పుడు ఎలా ఏ విధంగా భయపెట్టాలి, ఎప్పుడు ఎప్పటికి అప్పుడు దేవుడి పేరు వాడాలి, ఎప్పటికప్పుడు అట్లా ఏ సైతాన్ పేరు వాడాలా అనే విషయంలో ఒక క్లారిటీగా ఉంటారు అనమాట. మీరు నేను చెప్పింది అబద్ధం అయితే మారుమూల గ్రామాలలో మినిమం ఏ గవర్నమెంట్ హాస్పిటల్లోకి పోయినా పది హాస్పిటల్లో మనం జస్ట్ ఒక స్టింగ్ ఆపరేషన్ ఊరికట్లా హాస్పిటల్ విజిటింగ్ పోయొచ్చని కూడా ఈ ముఠ మినిమం ఐదు నుంచి ఆరు హాస్పిటల్ ఖచ్చితంగా కనిపిస్తారు.
హ్మ్. హ్మ్.
వైట్ అండ్ వైట్ వేసుకుంటారు, మెల్లో సిల్వర్ పెట్టుకుంటారు. ఎవరన్నా కనిపించారా, మెత్తగా ఉన్నారా, లేదా ఎవరన్నా హాస్పిటల్లో ఎమర్జెన్సీ పొజిషన్లో ఉన్నారా, వాళ్ళ కాడికి వెళ్ళడం. అప్పుడు ఆ సమయంలో వాళ్ళకి తప్ప వేరే ఆప్షన్ లేదు.
ఓకే.
మీరు రాముని పూజించారు, కృష్ణుని పూజించారు, ఇప్పుడు మీ పరిస్థితి ఏమైందో తెలుసు కదా, మా యేసుని పూజిస్తా చూడు అని చెప్పేసి ఇట్లా.
బట్ ఇది